అవును.
గురువు ఏ టైంలో లేవమన్నాడు? బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సాధన చేయమన్నాడు. ఆ ముహూర్తంలోనే లేచి సాధన చేయాలి. ఏం తినమన్నాడు? ఏం తినమన్నాడో అవే తినాలి. ఏం తినొద్దన్నాడో అవే. జ్ఞానం కావాలంటే కొన్ని వదిలేయాలి, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే అన్ని కుదిరాయి. ఒక శూల రెండు కాళ్ళు పెట్టలేం, ఒక ఒరల రెండు కత్తులు పెట్టలేం. కత్తి పెట్టేది ఒకటే ఒర ఉంటుంది, రెండు కత్తులు పెడితే అది ఒర చినిగిపోతుంది. ఇది కూడా అంతే. నువ్వు ధ్యానానికి కూర్చున్నావా ధ్యానంకే కూర్చో, మిగతావి వదిలేసేయి. నీకు ఏది కావాలనుకుంటున్నావో దాన్ని గట్టిగా పట్టుకో. ప్రపంచం కావాలంటే ప్రపంచాన్నే పట్టుకో, ధ్యానాన్ని పట్టుకోకు. ధ్యానం కొంచెం పట్టుకుంటా ప్రపంచాన్ని కూడా కొంచెం పట్టుకుంటా అంటే అటు ఇటు కాకుండా త్రిశంకు స్వర్గంలో ఊగులాడతాం. ఉండు, ప్రపంచంతో ఉండు, కానీ ధ్యానంతో ఎక్కువ ఉండి ధ్యానంలో సంపాదించిన జ్ఞానంతో ప్రపంచంలో ఉండు. ప్రపంచం తెచ్చి ధ్యానంలో పెట్టకు, మళ్ళా కుదరది. ధ్యానాన్ని తెచ్చి ప్రపంచంలో పెడితే బతకొచ్చు మంచిగా, కానీ ఈ ప్రపంచాన్నే తెచ్చి ధ్యానంలో పెట్టినావా ధ్యానం కుదరదు, డిస్టర్బ్ చేస్తుంది.
ఏడ ఉంటాం. మారుతూ తాటకిలకైతే
ఇట్లా ఎవరైతే మనం ధ్యాన యజ్ఞం ధ్యానం చేస్తున్నామో మనకు ఆటంకాలు ఈ శబ్దాలు అన్ని వినిపిస్తాయా, అవి తాటక మారీచ సుబాహులాలు.
డిస్టర్బ్ చేస్తే
ఎవరైతే విఘ్నం యజ్ఞానికి భగ్నం కలిగించేవన్నీ రాక్షసులే. మన చుట్టుపక్కన కావలసుకొని ధ్యానం చేస్తుంటే డిస్టర్బ్ చేసే వాళ్ళు రాక్షసులే. కావలసుకొని చూడు, అదే టైంకి కావాలని శబ్దాలు చేస్తుంటారు కొందరు, ఎందుకో మరి, అంటే నేచర్ అట్లా క్రియేట్ చేస్తుందేమో మాయ.
కరెక్ట్.
అందుకనే జ్ఞానులు మేల్కొన్నప్పుడు ప్రపంచం నిద్ర పోతుంది. ప్రపంచం నిద్రపోయినప్పుడు జ్ఞానులు మేల్కొంటారు. అర్థమవుతుందా? ఎందుకంటే ప్రపంచం నిద్రపోయేటప్పుడు నిశ్శబ్దంగా ఉంటది కాబట్టి ఆ టైంలో లేచి ధ్యానం చేయమంటారు మన పెద్దలు.
ధ్యానం
మనం ఆ టైంలో ధ్యానం చేస్తుంటాం కాబట్టి ప్రపంచం నిద్రపోతుంది అంతే.
అట్లా.
అట్లయితేనే మనకు సిద్ధి కలుగుతుంది, అట్లయితేనే జ్ఞానం దొరుకుతుంది, భగవంతుడు దొరుకుతాడు. ఆ దొరికిందే అంతటా చూడొచ్చు. ఇది కోటికో నూటికో ఒక్కరికి సిద్ధించేది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ ప్రపద్యతే అంటారు. అనేక కోట్ల జన్మల పుణ్యఫలితం ఉంటే మనిషిలాగా పుట్టినాం. మనిషిలాగా పుట్టినా కానీ పూర్వజన్మ సుకృతం వల్ల, మంచి పుణ్యకర్మల వల్ల, పాపకర్మలు కాకుండా పుణ్యకర్మల వల్ల ఈ గురు సాంప్రదాయంలోకి వస్తారు. గురువుని ఆశ్రయిస్తారు, గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటారు, తీసుకొని సాధన చేస్తారు, సాధన చేసి సిద్ధి పొందుతారు. అట్లా ఏ గురువైనా సరే గురువు ఎట్లుండాలంటే సిద్ధి పొందిన గురువునే ఉండాలి. ఆ గురువు బయట చాలా మంది మంచి మంచి గురువులు ఉన్నారు, వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి, వెళ్ళాలి. అక్కడక్కడ ఆ ప్రాంతాలలో గురువులు ఉంటారు కదా, వెళ్ళాలి, తెలుసుకోవాలి, జ్ఞానం.